యేసు ప్రభులు వారు అపోస్తలులు బ్రతికున్న రోజుల్లో ఎంతమందిని బాగు చేసి ఉంటారు చెప్పండి? ఎంతమందిని బాగు చేసి ఉంటారు? వేల మందిని వేల మందిని ప్రభు బాగు చేసినాడు. చనిపోయిన వారిని కూడా బ్రతికించినాడు. కానీ ఎవరైనా యేసు ప్రభుని వెంబడించినారా? ఎవరైనా యేసు ప్రభుని వెంబడించినారా? ఏం మాట్లాడరు, మాకేం తెలుసు ఆ దినాల్లోనని. వెంబడించి ఉంటే గ్రంథంలో చెప్తారు. ఎవరైనా వెంబడించినాడా? వాడు బాగైనాడు, జంప్ అయిపోయినాడు. వానికి కడుపు నొప్పి బాగైంది, జంప్ అయిపోయింది. రక్తస్రాపు వ్యాధి గల స్త్రీకి బాగైంది, జంప్. అపోస్తలులు ఎంతో మందిని బాగు చేసినారు. అయితే ఒక్కరన్నా అపోస్తలుని వెంబడించినారా? బాగుపడినారు, వెళ్ళిపోయినారు, బాగుపడినారు, వెళ్ళిపోయినారు. దేవుడు ఎందుకు వచ్చాడు అంటే పాపులను వెదకి రక్షించటానికి వచ్చినాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చినాడు? నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చినాడు. సైతాను చాలా సులభంగా ఎవడో ఒక్కరిని నిలబెట్టి నీ పాపం విషయమై నీకు తెలియబడ తెలియపరచబడకుండా నీ రోగము, నీ పేదరికము, నీ కష్టాలు, నీ నష్టాలు ఇవన్నీ చూపెట్టి వీటి వైపు తిప్పుతాది. నాకు డబ్బు కావాలా, నాకు ఉద్యోగం కావాలా, నాకు వ్యవసాయంలో మంచి ఫలసాయం రావాలా అనని. నన్ను ఈ టమాటా పంట గురించి ఒక ఆయన అన్నాడు, యేసు ప్రభు ప్రార్థన చేస్తే టమాటా పంట బాగా వస్తుందా అని. లేదు లేదు రాదు అని అన్నాను. మరి ఎట్లా నేను గుడికి వస్తా ఉండాని అని. అది నీ కర్మ. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ చుట్టుపక్కల ఉండే పొలాలన్నిటి కొరకు ప్రార్థన చేయి, మంచి పంట రావాలని. ఆటోమేటిక్గా నీ పంట ఫలిస్తుంది. యోబు అదే చేసినాడు. తన స్నేహితుల కొరకు ఎప్పుడు ప్రార్థన చేసినాడో, మంజు వింటా ఉన్నావా? తన స్నేహితుల కొరకు ఎప్పుడు యోబు ప్రార్థన చేసినాడో అప్పుడు రెండింతలు ఆశీర్వదించబడినాడు. బైబిల్లో అట్లా ఉందా? బైబిల్లో అట్లా ఉందా? మీరేం మాట్లాడడం లేదు. బైబిల్లో అట్లా ఉందా? మా కోసరం ప్రార్థన చేసుకునేకే మాకు ఓపిక లేదు, మా ఊర్లో ఉండే పొలాలన్నిటి కోసం ఎక్కడ చేస్తామంటే చేయొద్దు, నీకు ఆశీర్వాదము లేదు, నీ పంట అభివృద్ధి లేదు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, వాక్యాన్ని అనుసరించాలి. ఆశీర్వాదాల వైపు చూడొద్దు, స్వస్థతల వైపు చూడొద్దు. నీ పాపం పోయేటట్టు జాగ్రత్తగా చూసుకో. నీ పాపం పోయేటట్టు జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాని మోకరిస్తానే ప్రభా నా పెళ్ళాన్ని ఆశీర్వదించు, నా మొగుడిని ఆశీర్వదించు, ఒకరికి ఎవరికో ఫోన్ చేసి అయ్యగారు నాకు సమస్య ఉంది అని చెప్పచ్చు. వాడంటాడు ఏసు నామములో ఇప్పుడే దేవుని శక్తి మీ ఇంట్లోకి వస్తుందని. ఎన్నిసార్లు ఆ మాట చెప్పి ఉంటాడు. ఒకటన్నా ఏమన్నా జరిగి చచ్చిందా? లేదు. రాత్రి యవనస్తుల కూడికలో ఒక సంఘటన చెప్పిన, మాకు చాలా సన్నిహితంగా ఉండేటటువంటి ఒక కుటుంబం, వాళ్ళ ఆయన వృద్ధుడు, ఆయన చాలా వయసు అయిపోయింది, ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నాడు, హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. మాకు ఫోన్ వచ్చింది, మా నాయన చాలా సీరియస్గా ఉన్నాడు, వచ్చి ప్రార్థన చేయండి అని. సరే, రాత్రిపూట కొంచెం సర్దుకునే లోపల లేట్ అయింది. సరే, జరిగిందేమంటే ఏ హాస్పిటలు, గవర్నమెంట్ హాస్పిటలా, మిషన్ హాస్పిటలా, ప్రైవేట్ హాస్పిటలా తెలుసుకుందామని ఫోన్ చేస్తే నమ్మండి, అరగంట, ముప్పావు గంట, గంట అయినా ఫోన్ బిజీ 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 అని వస్తూ ఉంది. ఠూ అనేసి ఫోన్ ఆడబడేసి కూర్చున్నా. కూర్చున్న తర్వాత మళ్ళీ ఒకసారి చేద్దామని చేస్తే అప్పుడు రింగ్ అయింది. అంటే ఆమె, హలో అన్నా ఎక్కడున్నారు అని. నేను ఎక్కడుండే సంగతి దేవుడు ఎరుగు, నువ్వెక్కడున్నావో చెప్పు నాకని. అప్పుడు హాస్పిటల్ పేరు చెప్పింది. అన్నా ఇందాక ఏం చేస్తా ఉంటివి, అంత బిజీనని. ఒక గొప్ప దైవ సేవకుడి కోసం చెప్తే ఆయన ప్రార్థన చేసి చెప్పినాడు, ఇప్పుడే యేసు నామములో ఇప్పుడే దేవుని శక్తి హాస్పిటల్ లేకొచ్చింది, మీ నాయన మంచం దగ్గర ఉంది అని చెప్పినాడన్నా అని చెప్పి చెప్పింది. నేను అనుకున్నా, అయితే నేనెందుకు, మీకు అర్థమైందా, నేనెందుకు ఇంకా అని అన్నా. అయినా పిలిచింది కాబట్టి పోవాలి. నేను ఆ గేట్ కాటికి పోయినానో లేదో, నాయనా నాయనా నాయన ఏమి అట్లా అరుస్తూ ఉండవు, మీ నాయన బాగా అయిపోయినాడు అంటే పోయినాడు అని, వాళ్ళ ఆయన పోయినాడు అని. మీరు దయచేసి గమనించాలి, ఏదో ఆయన చెప్తే దేవుని శక్తి అక్కడికి రాదు. దేవుని శక్తి నిజంగా నీ ఇంట్లోకి వస్తే నీ కుటుంబం అంతా కూడా మారిపోతుంది, నీ కుటుంబ పరిస్థితులన్నీ మారిపోతాయి. దేవుని శక్తి హాస్పిటల్లోకి వస్తే రోగి ఒక్కడుండడు, వచ్చిందే శక్తి.
నోరు తెరండి. వచ్చింది ఏ శక్తి? యేసయ్య శక్తి. దెబ్బకు అందరూ బాగైపోతారు. మా హాస్పిటల్లో మా నాయన మంచం దగ్గరికి వచ్చింది అనింది ఆమె. నాకు అనిపించింది ఇంకా నేను ఎందుకు లేరా బాబోయ్ అది అని అని అయినా పిలిచింది కాబట్టి పోదామని పోతే గుండెలు బాదుకొని మా నాయన పోయినాడు పోయినాడు అని. దయచేసి నువ్వు ప్రార్థన చేసుకో. దేవుడు నీ మాట విండా? విండా? ఎప్పుడు వింటాడు? నీలో పాపం లేకపోతే దేవుడు నీ ప్రార్థన వింటాడు. నువ్వెంతసేపు ఆయన ప్రార్థన చేస్తే ఆశీర్వాదం, ఈయన ప్రార్థన చేస్తే ఆశీర్వాదం అంటే దయ్యము చేతుల్లో పడిపోయినారు మీరు, దయ్యపు చేతుల్లో పడిపోయినారు. ఆశీర్వాదం అనేది కొత్త నిబంధనలో లేనే చెప్పాల, లేనే లేదు. మరి ఈ తప్పుడు బోధకులంతా కూడా ప్రజల్ని లాగటానికి ఈ మాటలు చెప్తా ఉంటారు. దేవుని పిల్లలు, ఒకవేళ ఆ సేవకుడు నిజమైనోడు అయితే నీ లోపలుండే పాపాన్ని చెప్పమను. యేసు ప్రభుల వారు సమరయ స్త్రీతో నేను నిన్ను ఆశీర్వదిస్తా ఉండాను ఎల్లు అని ఉండొచ్చు. లేదు అమ్మా, నీకు ఐదు మంది భర్తలు ఉన్నారు అని చెప్పాడు. ప్రభు ఆమె పాపాన్ని చెప్పాడు. వెంటనే ఆమె పశ్చాత్తాపపడింది, ఆమె జీవితం మార్చుకునింది. ఆమె అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించేదిగా మారిపోయింది. ఒక సేవకుడు ఒక సేవకుడు ఒకవేళ ఏదైనా చెప్తే, నీలో ఉన్న తప్పితాన్ని చెప్తే వాడు నిజమైన సేవకుడు. అంతేకాని నువ్వు తాగుతూ ఉండి, నువ్వు ఆడుతూ ఉండి, నువ్వు తిరుగుతూ ఉండి ఆమె మీద ఏం మీద తంటాలు చెప్పుకుంటా నన్ను ఆశీర్వదించమంటే దేవుడంత ఎర్రోడు కాదు. దేవుడంత ఎర్రోడు, దేవుడంత ఎర్రివాడు కాదు. మనం ఎర్రోళ్ళు అయిపోయినాం పవిత్ర, మనం ఎర్రోళ్ళు అయిపోయినాం. ఎర్రోళ్ళు అయిపోయి ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పోతే మనకేదో జరుగుతుందని. ఏమీ జరగదు. బైబిల్ అంటే అది, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. హల్లెలూయా. నిజంగా నీవు దేవుని నమ్ముకొని ఉంటే నీ ప్రాణం ఎట్లుంటుంది? మౌనంగా ఉంటుంది. నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్మి ఉంటే నీవు నమ్ మౌనంగా, నీ ప్రాణం మౌనంగా ఉంటుంది. రెండవ మాట అంటాడు, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయన వలన నాకు ఏం కలుగుతుంది? రక్షణ కలుగును. హల్లెలూయా.
ఆయన వలన నాకు డబ్బు కలుగును, ఆయన వలన నా భూమి మంచిగా ఫలిస్తుంది. నీ భూమే మంచిగా ఫలిస్తే దేవుడు పక్షపాతి అయిపోతాడు, దేవుడు అన్యాయస్తుడైపోతాడు. దేవుడు పక్షపాతి, దేవుడు అన్యాయస్తుడు. అందరి మీద సూర్యకాంతి ప్రకాశిస్తూ ఉంది. ఆయన ధన నిధిలో నుండి గాలిని పంపుతున్నాడు. ఆ గాలిని మనం పీల్చి బ్రతుకుతూ ఉన్నాము. అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఇప్పుడే అక్కడ ఒక వ్యక్తిని హత్య చేసిన వాణిని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పుడే దొంగతనం చేసిన వాడిని కూడా ప్రేమిస్తున్నాడు. బైబిల్ ఆ రీతిగా చెప్తారు. దయచేసి ఈ చెవిలో నన్ను ఆశీర్వదించు అనే మాట వదిలిపెట్టి, ప్రభువా నేను నిన్ను నమ్ముకున్నాను, నా ప్రాణం మౌనంగా ఉంది, మీరు నాకు రక్షణ కలుగజేయండి. నాకేం కలగజేయాలి? రక్షణ కలగజేయండి. తిరిగి నా జీవితంలోకి పాపము రాకుండా, తిరిగి నేను పాపంలోకి వెళ్లకుండా నాకు రక్షణ దయచేయండి. ఆ రీతిగా నీవు ప్రార్థన చేస్తే ప్రభువు తన రక్తముతో నీ చుట్టూ కంచె వేసి పెడతాడు. ఆయన బైబిల్ సెలవిస్తాది, దేవుడు సాతానుతో సాతానుతో మాట్లాడుతూ, ఊజు దేశమందు యోబు అను ఒక మనిషి ఉన్నాడు తెలుసా నీకు అంటే, సాతానుడు అంటాడు, అతడు ఊరకనే నీ అందులో భయభక్తులు కలిగి ఉండలేదు. ఆయన చుట్టూ, ఆయన కలిగిన సమస్తము చుట్టూ మీరు కంచె వేసి కాపాడుతూ ఉన్నారు. దేవుడు చెప్పాలి, వాడు చాలా ఆశీర్వదించబడిన వాడు తెలుసా అనలే. దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు నీకు తెలుసా అంటే సాతానుడు అంటాడు, అతడు ఊరకనే నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడా? లేదు, ఆయనకు ఆయన కలిగిన సమస్తము చుట్టూ కంచి వేసి కాపాడుతూ ఉన్నారు. అందుకు ఆయన నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలు దయచేసి కొన్ని సంవత్సరాల నుండి వాక్యాలు వింటున్నారు. దేవుని కాపుదల నీకు కావాలంటే దేవుని అందు భయభక్తులు చాలా అవసరం.